తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నల బ్యాంక్ ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈరోజు రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన latest news అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరైతే రైతులు ఎకరం నుంచి మొదలుకొని 4 ఎకరాలు రైతులు ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో రైతు భరోసా డబ్బులు ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు ఈరోజు అయితే ఈ జిల్లాలలో ఈ 30 నుంచి 31 జిల్లాలలో ఈ డబ్బులను విడుదల చేయాలని జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా వానాకాల సీజన్లో జమ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు ₹6000 డబ్బులు అనేది ఇంకా ఇప్పటి వరకు ఎవరికైతే ఆ రైతు భరోసా డబ్బులు అనేది జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు కూడా ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని నిధులను జమ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేసింది. ఇక ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని రైతులకు వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ పీఎం కిసాన్ 21 విడత కింద ₹2000 రిలీజ్ చేసేందుకు దాదాపు 10,000 కోట్ల రూపాయల నిధులను మన కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఏటా మూడు విడతల్లో 2000 రూపాయలని మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు పీఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి వివరాలు ఈ వీడియోని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తూ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ రైతు భరోసా డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దాదాపు 2600 కోట్ల రూపాయల డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈ రోజు నుంచి మొదలుకొని నవంబర్ నెల 28, 29వ తారీఖు వరకు యాసంగి రైతు భరోసా డబ్బులు, ఇక ఆ డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ rythu భరోసా డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి వానాకాల రైతు భరోసా డబ్బులు అయితే జమ కాలేదో, అప్పుడు జమ చేసినప్పుడు వారికి యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేస్తూ కీలకమైన ఉత్తర్వులు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఆ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి రెండు సీజన్ల డబ్బులు కలుపుకొని ఈ నెల నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 కూడా నవంబర్ నెల 2-3 వారాల నుంచి రిలీజ్ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం కూడా నిధుల సర్దుబాటు అనేది ఆ నిధులను అనేది రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే అందరికంటే ముందుగా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకుంటారో ముందుగా వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న latest news అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.